Hello, welcome to R M news. ఈ రోజు నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం, హెడ్లైన్స్. ఇక సెబీ మాజీ చీఫ్ ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ నమోదు. ఇక ఏప్రిల్ మేలో మరింత మండనున్న ఎడారు. ఇక చంద్రుడిపై దిగిన బ్లూ బోస్ ల్యాండర్, ఆర్టీసీలో క్యూఆర్ కోడ్ తో టికెట్లు చెల్లింపు. ఇక రెండో వారం బడ్జెట్ సమావేశాలు లోపలి పేజీలో ఉన్నట్టు వార్త. ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక సొరంగంలో మరుణ మృదంగం, అయితే నాచుళ్ళు లేదంటే కుల్చూడు, కాంగ్రెస్ పాలనలో ప్రాజెక్టు దుస్థితి ఇదే. ఇక వట్టెం సుంకసాలు ఎస్ఎల్బిసి అన్ని కుయుడే, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యమే ప్రమాదాలు, పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసిన బీఆర్ఎస్. ఇక కేసీఆర్ హయాంలో నిర్ణీత గడుపులో పూర్తి. కాళేశ్వరం, పాలమూరు, రంగా రంగారెడ్డి నిదర్శనం అతిపెద్ద surge full sub station, pump house మూడున్నర ఏళ్లలో రెండు వందల ఎనిమిది రెండు వందల మూడు కిలో కిలోమీటర్ టన్నులు పూర్తి. ఇక రెండు వేల ఐదు ఎస్ఎల్బిసి ప్రారంభించిన కాంగ్రెస్ ఇక ఇరవై ఏళ్లు దాటిన నేటికి పూర్తి కాని నిర్మాణం. అయితే పది సంవత్సరాలు ఏం చేశారో అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పాల్సిన జవాబు అనేది ఉంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ హడావుడిగా మూడున్నర ఏళ్లలో పూర్తి చేయడం వల్లే మేడిగడ్డలో పిల్లర్ కుంగిందని కొందరు అజ్ఞాతంలో వాదిస్తున్నారు. ఇక మరి రెండు వేల ఐదులో మొదలు పెట్టి మొదలు పెట్టిన ఎస్ఎల్బిసి ఇరవై ఏళ్లైనా సుదీర్ఘంగా ఎందుకు సాగుతున్నది? రెండు శతాబ్దాల పాటు నింపాదిగా నిర్ణయం చేస్తున్నారు. టన్నులు ఎందుకు కుప్పకూలింది అని ఇక్కడ ఇక్కడ ఒక ఎల్ఎన్ ఇవ్వడం జరిగింది. ఇక సొరంగం కూలింది కేసీఆర్ వల్లేనట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచిత్ర వాక్యాలు, బీఆర్ఎస్ హయాంలో ఎస్ఎల్బిసి బీసీ పనులేవి ఇక జరగలేదంటున్నా మళ్ళీ అబద్ధాల పల్లె వల్లే వేత. ఇక ప్రమాదానికి విపత్తుగా చూడాలంటూ నిరసద్దులు. ఇక తొమ్మిది రోజుల తర్వాత ప్రమాద స్థలానికి సీఎం రేవంత్ రెడ్డి పర్యటించడం జరిగిందన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అంటే నమస్తే తెలంగాణలో ఏదైతే ప్రమాదం జరిగిందో అది కాంగ్రెస్ వల్లనే జరిగింది. మరి ఎస్ఎల్బిసి ఎన్ని రోజులు ఇరవై సంవత్సరాలు ఎందుకు పెండింగ్ లో ఉందని, కాంగ్రెస్ వల్లనే అది పెండింగ్ లో ఉంది, కాంగ్రెస్ అనేది పూర్తి చేయలేదని ఆ నమస్తే తెలంగాణ ప్రతినిధులు అనేది ఆ వార్తాపత్రిక అనేది చెప్తుంది. ఇక తొమ్మిదేళ్ల కాంగ్రెస్ ఎందుకు పూర్తి చేయలేదు? బీఆర్ఎస్ పదేళ్లలో పాలన ఎస్ఎల్బిసి కింద పన్నెండు కిలోమీటర్ సొరంగాన్ని తవ్విందని వాస్తవాన్ని ముఖతబెట్టి పక్కన పెట్టి ఇక నేడు పనులు జరగకపోవడం వల్లే నేడు ప్రమాదం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ చెప్పడం వాదన వేస్తున్నారు. ఇక ఆ వాదన హేతుబద్ధి అనుకుంటే ఎస్ఎల్బిసి మొదలై రెండు వేల ఐదులో మరి ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది నెలల ప్రాజెక్ట్ పూర్తి సమయం బిర్యాలు పనికి వాళ్ళు ఇప్పుడు రెండు వేల ఐదు రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పంతొమ్మిది ఏళ్లలో సొరంగాన్ని తవ్వి ఉంటే ఇప్పటి పొలాలు నీళ్లు పారేవి కాదా, ప్రస్తుతం ప్రమాదం జరిగింది ఉండేదే కాదా అని కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ పేపర్లో. ఇక ముప్పై ఏడవసారి ఢిల్లీ ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి నేడు మంత్రు కేంద్ర మంత్రులతో పార్టీ పెద్దలతో కలిసే ఛాన్స్. ఇక నలభై ఎనిమిది గంటలో నీళ్లు నీళ్లు ఇవ్వకుంటే ధర్నా, మంత్రి ఉత్తమ్ చాంబర్ ఎదుట ఆందోళన చేస్తా కేటీఆర్ హెచ్చరిక. మల్కపేట రిజర్వాయర్ పరిధిలో నీళ్లు ఇవ్వాలని డిమాండ్. ఇక కేసీఆర్ ఉంటే కాళేశ్వరం, కాంగ్రెస్ అంటే శనేశ్వరం, మేడిగడ్డ బరాజ్ ఓ పిల్లర్ కుంగాన ఓ కుట్ర పూరితం, కాలం తెచ్చిన కరువు కాదిది, కాంగ్రెస్ తెచ్చిన కరువు, మేం సాగును పండుగ చేస్తే రేవంత్ దండగా చేస్తున్నారు. ఇక సిరిసిల్ల పర్యటనలో కేటీఆర్ ఎండిన పంటను పరిశీలన. ఇక ఆత్మహత్య చేసుకున్న రైతు దేవయ్య కుటుంబానికి బెయిల్ పై విడుదలైన రైతు రాజిరెడ్డికి అభయం. ఇక హోటల్ ఆ హోటల్ పెట్టిస్తానని టీ స్టాల్ యాజమానికి భరోసా కూడా ఇవ్వడం జరిగింది కేటీ రామారావు, మాజీ మంత్రి కేటీ రామారావు.
ఇక ఎస్సీ ఎస్టీ నిధులు గ్యారెంటీలకు హామీలకు అమలుకే డబ్బులు లేక కాంగ్రెస్ సర్కారు నిర్వాహకం. ఇక దళిత సంక్షేమ నిధులు దుర్వినియోగం చేస్తారా? కర్ణాటక ప్రభుత్వంపై ప్రతిపక్షాల ఆగ్రహం. ఇక కొత్త రేషన్ కార్డు ఇంకెప్పుడు ప్రకటన ప్రకటనలే పంపిణీ ఏది? సీఎం ఆదేశాలతో అతి అతిగతి లేదు. పదిహేను రోజులైనా చర్యలు లేవు. మార్చి ఒకటి నుంచి ఇస్తామన్న మొన్నటి వరకు ఇక హడావుడి. పైలట్ గ్రామాలలో ఒక కార్డు ఇవ్వని సర్కారు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఆర్థిక వృద్ధిలో అట్టడుగున జిఎస్టీ రాబడిలో అత్యల్ప వృద్ధి రేటు ఇక ఒక్క శాతం దేశంలోనే చివరిన తెలంగాణ ఫిబ్రవరి జిఎస్టీ వసూలు వృద్ధిలో స్తబ్దత ఇక కేవలం ఒక్క శాతానికి పరిమిత రాష్ట్ర పరిమితం. ఇక కోవిడ్ నాటి ఆర్థిక సంక్షోభం పరిస్థితి మళ్ళీ అన్నట్టు ఒక వార్త అనేది ఇవ్వడం జరిగింది. ఇక నీరా కేఫ్ పై ఓ మంత్రి కన్ను, లీజు పేరుతో ఆ స్థలాన్ని కొల్లగొట్టేందుకు యత్నం, తమ బంధువులతో ద్వారా ఇక పావులా కలదీసిన మంత్రి. ఇక మంత్రికి వస్తాను పలుకుతున్న ఓ విభాగం ఎండి కార్పొరేషన్ ఇస్తామంటూ మరోవైపు కొ- కొ- ఆ కొర్రీలు అధికార రాజకీయాల్లో మంత్రి గుసగుసలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక రైతు భరోసా ఏమైంది? మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలను నిలదీసిన రైతు ఇక ఆ, జవాబులు ఇవ్వలేక నమలి మురళి నాయక్ అన్నట్టు ఒక వార్త. ఇక ప్రతి నెల పదిహేను ఆ, వే- ఆ, ప- పదిహేను వేల నష్టం పెండింగ్ డిఏలతో ఉద్యోగులకు తీరని వేళ. ఇక ఇప్పటి వరకు ఇరవై ఇరవై నాలుగు డిఏ పెండింగ్ పదహారు పాయింట్ ముప్పై ఎనిమిది శాతానికి చేరిన డిఏల మొత్తం కాంగ్రెస్ సర్కార్ ఇచ్చింది ఒక డిఏ కి మాత్రమే, మళ్ళీ ఐదులు చేరిన పెండింగ్ డిఏలు అన్నట్టు ఒక వార్త. తర్వాత ఇక సన్ఫ్లవర్ రైతు గోసా పట్టేదా పట్టదా కొనుగోలు కేంద్రాలు లేక దళాలు దోపిడీ ఇక మద్దతు ధర ఇవ్వడంతో సర్కారు ఫెయిల్ క్వింటల్ కు రెండు వేలు ఆ వరకు రైతుల నష్టం. ఇక తక్షణమే కొనుగోలు కేంద్రాలు తెరవండి. ఆ ఏడు వేల రెండు వందల ఎనభై కనీస ధర దక్కేలా చూడండి. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు లేఖ రాయడం జరిగింది. ఇది నమస్తే తెలంగాణ సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం ఈరోజు చూసాం. Please subscribe, like, comment and share. మీరు ఏదైనా సలహాలు కూడా ఈ ఛానల్ అనేది ఇవ్వచ్చు.